హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈ మొక్కను చూసారా? గడ్డి మొక్కలాగా కనిపిస్తుంది. పిచ్చి మిరప అంటారు దీన్ని, కానీ ఇది పిచ్చి మొక్క కాదండి. ఎన్నో ఎన్నో ఔషధ గుణాలున్న కామంచి మొక్క. కామంచి మొక్క లేదంటే కామాక్షి చెట్టు, కాశీ పండ్ల చెట్టు, కాసర చెట్టు అని ఊరికొక పేరుతోని ఒక్కొక్క స్టేట్లో కొన్ని కొన్ని రకాల పేర్లతోని దీన్ని వాడుతూ ఉంటారు. తమిళనాడులో అయితే దీన్ని కట్టలు కట్టలుగా కట్టేసి అమ్ముతూ ఉంటారు మెంతికూరలాగా. మెంతికూర ప్లేస్లో దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. మనం మాత్రం మనకు అంటే మనకన్నా ముందు తరాలకి ఇది తెలుసండి, వాళ్ళు వాడారు. కానీ మనకు ఈ మధ్య ఈ జనరేషన్ వాళ్ళకైతే చాలా తక్కువగా తెలుసు. అరుదుగా కనిపించే మొక్క ఇది. ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళడం, కూరగాయలు మనకు తెలిసిన కూరగాయలు తెచ్చుకోవడం తప్పితే చుట్టుపక్కల పెరిగే మొక్కల్ని ఏదైనా మనకు కనబడితే దాని గురించి తెలియకపోతే పిచ్చి మొక్క అనుకోవడం కామన్ అండి. నా అదృష్టం ఏంటంటే నేను టెర్రస్ గార్డెనింగ్ చేయడము, టమాటాలు, వంకాయలు, ఆకుకూరలు, సొరకాయలు, బీరకాయలు లాంటివి పండించుకుందాము, మనమే తినాలి, ఆర్గానిక్గా ఉండాలి, హెల్తీగా పిల్లల్ని పెంచాలి అనే ఉద్దేశం కొద్దీ నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా దీంట్లో నా అదృష్టం ఏంటంటే ఇలాంటి ఆయుర్వేద ఔషధాలున్న మొక్కలు, ఎన్నో మంచి గుణాలున్న మొక్కలు నాకు పెరగడము, వాటి గురించి నేను తెలుసుకోవడము, వాటి గురించి మొత్తం మంచి ఏంటి చెడేంటి అని తెలుసుకోవడము, వాడుకోవడము నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి నేనైతే. ఎందుకంటే ఇది చాలామందికి తెలియక మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది, దాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఈ పండ్లను చూసారా? ఇవి బ్లాక్ కలర్లో, ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటాయండి. పక్వానికి వచ్చిన తర్వాత ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయి. ఆల్రెడీ నేను ఇదివరకు కూడా తిన్నాను ఈ పళ్ళని, టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ ఆకులని మనం తోటకూరలో కలిపి వండుకోవచ్చు, ఉత్తగా వండుకోవచ్చు, పప్పులాగా యూజ్ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, లేత ఆకులతో పొడి కూడా చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. ఈ మొక్కను ఎలా గుర్తుపట్టాలంటే అచ్చం మిరప చెట్టులాగా ఉంటుందండి. ఆకులు చాలా పెద్దగా ఉంటాయి మిరపాకుల కన్నా. పువ్వులు కూడా మిరప పువ్వులాగానే వైట్గా వస్తాయి, చిన్న చిన్నగా విడివిడిగా ఉంటాయి. పండ్లను చూస్తే మనకు ఐడియా వస్తుందండి, ఈజీగా గుర్తుపట్టేయచ్చు. సో దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలో తెలుసు కదా. అసలు దీనివల్ల యూజెస్ ఏంటి అంటే మెయిన్గా ఇదైతే లివర్కి సంబంధించిన ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్ని, లివర్కి సంబంధించిన ఎలాంటి డిసీజెస్నైనా తగ్గించే అద్భుతమైన మొక్క ఈ కామంచి మొక్క అండి. దీన్ని కషాయంలాగా కూడా మనం చేసుకొని ఎర్లీ మార్నింగ్ తాగేయచ్చు. ఆకులను నమిలి ఉమ్మడం వల్ల కూడా మనకు దంతాలకు సంబంధించిన బాధలు, పెయిన్స్ ఇంకేదన్నా ఉంటే మాత్రం అన్నీ పోతాయండి. అంతేకాకుండా బీపీని కంట్రోల్కి తీసుకొస్తుంది.
ఒంట్లో వేడిని చాలా బాగా తగ్గిస్తుందండి. కడుపు లోపల ఉండే అల్సర్లు, ఆ వేడి వల్ల వచ్చే వేడి కురుపులను తగ్గించే అద్భుతమైన శక్తి, ఫైల్స్ని తగ్గించే శక్తి ఈ ఆకుకుందండి. ఇంతే కాదండి, గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులపైన ఈ ఆకు పసర్ని కనుక మనం అప్లై చేస్తే అలాంటివి చాలా తగ్గిపోతాయి. ఈ ఆకులను పట్టీలాగా ఎక్కడైనా వాపు ఉన్న కాడ పట్టీలాగా వేసి కట్టు కట్టుకుంటే వాపు తగ్గిపోతుందండి, పెయిన్ కూడా తగ్గిపోతుంది. సో ఇన్ని ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ని లక్షణాలు ఉన్నాయి ఈ మొక్కను మనం పిచ్చి మొక్క అనుకోవడం చాలా పొరపాటు. ఎక్కడ కనిపించినా దీన్ని వాడండి, ఆకులను వాడండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, హెల్త్కు చాలా మంచిది. మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. Thank you, thank you so much for watching.